METRO UDAYAM News కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం కిన్నెరవాడ గ్రామంలో ఆదివారం మార్గశిర మాసం శుద్ధ పౌర్ణమి దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీ జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దివ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక సత్సంగ మహాసమావేశం ఉదయం ఐదు గంటల నుండి సుప్రభాత సేవతో పూజ అర్చన, ఏడు గంటలకు గోమాత పూజ, ఎనిమిది గంటల నుండి శ్రీ గోవిందనామ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మహాహోమం, తొమ్మిది గంటలకు శుద్ధ జల నారికేయ పంచామృత నవరస అభిషేకం, పది గంటల నుండి ఒంటి గంట వరకు ఆధ్యాత్మిక సత్సంగ మహాసభ ఆలయ వ్యవస్థాపకులు, గ్రామ సర్పంచ్, పురజనులు, పరిసర గ్రామ భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఆలయ ప్రధాన అర్చకులు అధ్యక్షులు సిద్ధయ్య స్వామిజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈ మహా కార్యక్రమంలో మేము మీ యొక్క ఆధీనములో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అదంతా నీవు ఇచ్చినదే. అల్లా మాకు సంతోషంగా ఉంచి ఇలాంటి కార్యక్రమాల్ని మా చేత చేయించాలని నీ యొక్క పాదపద్మాలు నమస్కరిస్తున్నాం తల్లి.
అయ్యా, ఈ ఒక్కటి తప్ప ఏదైనా కోరుకోండి,
మంచి పనులు చేయరు మీరు. ప్రతి శేషం తప్పు పనులు చేస్తారు, మీదే మంచిది కదా. అయ్యా, తోవలకి తోవిచ్చ తోవిచ్చండి వాళ్ళకి.
లేదే. కృష్ణ మాకెంత ఆకలిస్తే అంత మంచిది. ఎందుకంటే కృష్ణ వస్తాడు, కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు వస్తాడు, మేము చూడొచ్చు చూడొచ్చు, దర్శనం చేసుకోవచ్చు, ఆయన మనం ఆయనతో మాట్లాడుకోవచ్చు అని అని ఆనందంతో ఉండేవాళ్ళు. మనకు కష్టం వస్తే భగవంతుడు రోజు ప్రార్థన చేస్తున్నాం, ఎందుకు చేయాలి, మాకు ఒక ఏమీ జరగడం లేదు, మా పాప పెళ్ళి అవ్వడం లేదు, మా బాబు పెళ్ళి అవ్వడం లేదు, మా బాబు ఉద్యోగం రావడం లేదు, మాకు ఎవరికి కలిసి రావడం లేదు. కృష్ణుడు కలిసి రావడానికి నీ కర్మ ఒకటి ఉంది కదా, మన తల రాత మార్చేసాడు కదా, ప్రారంధం ఉంది కదా, ఈ ప్రారంధం మారిస్తే కదా అప్పుడు మన కృష్ణుడు వచ్చి కాపాడుతాడు. మన ప్రారంధాన్ని పెంచుకుంటున్నాం, తగ్గించుకోవడం లేదు. ప్రారంధాన్ని ఎలా పెంచుకున్నాం? ఆశలతో. ఆశలు లేకపోతే నీకు ప్రారంధం లేదు. ఏం ఆశ ఉండాలి? కృష్ణ నిన్ను దర్శనం చేసుకోవాలి, నీ నామస్మరణ గట్టిగా నిరంతరం మర్చిపోకుండా చేసేటువంటి ఇవ్వాలి.